నేను ఆటోనగర్లో పనిచేస్తాను.
మన పార్టీ janasena.
ఇగో ఆటోనగర్ డెవలప్ అయిందంటే మీ వల్లే, తెనాలి మార్కెట్ డెవలప్ అయిందంటే మీ వల్లే. నేను కల్లారా చూశాను. నేను ఆటోనగర్లో మోకాళ్ళ లోతు బురదలో నడిచెళ్ళి పనిచేసేవాడిని. నేను రాజశేఖర రెడ్డి గారిని చూసి ఆయనలాగా చేస్తాడని ఓటేశారు అంతే. ఎవరికి ఉపయోగపడాలి? ఎవరికండి? ఎవరికో ఉపయోగపడ్డాడు? ఎవరికి కష్టపడేవాడికి, మధ్యతరగతి వాడికి ఉపయోగపడ్డాడా? నేను నాకు 500 వస్తాయి నేను డైలీ పని చేస్తే. నా పిల్లలు ఇగో ఇంజనీర్లు చదువుతున్నారు. నూనె ప్యాకెట్ 200 పెట్టి కొనగలనా నేను? ఛార్జీకి డబ్బులు ఇవ్వాలి. 500 నా జీతం. పొద్దున 6ంటికి వెళ్ళి సాయంత్రం 6 దాకా జీతం.
ఇక్కడికి వెళ్తారా?
చేతులు చూడండి,
ఆటో నగర్కి వెళ్తారా?
అద్దె ఇచ్చుకోలేక, సావలేక, బతకలేక మధ్యతరగతి కుటుంబం. అంబటి శ్రీనివాసరావు నా పేరు. పేటలో ఉంది నా ఒక్కిల్లే. నాకు ఇద్దరు కొడుకులు, అదిగో మా తమ్ముడు.
ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, వస్తాయి, మంచి రోజులు వస్తాయి, తప్పదు కదా. అట్లా అందరికీ మోసం చేశారు వాళ్ళు.
మీ అందరికీ తెలుసు కదా.
ఇప్పుడు
వెయిటింగ్ మొత్తం మీకోసమే సార్, వెయిటింగ్ మొత్తం మీకోసం.
ఏ పాపం ఆయన ఎంతో ఆవేదనతో
చెప్పగల సరికాదు.
ఆవేదన చెప్పు.
పోయినసారి చేసాం, అందరం మనమే అనుకున్నాం, ఎవరు వేయలేదు.
ఇది గట్టి తినేసామండి, గట్టి తిని అయితే మేమైతే ఇలా.
ఈసారి గట్టిగా వెయ్యాలి, అందరం మనం అదే చెప్తున్నాం.
మంచిదేనండి, నిజం నేనండి, నేను మాట్లాడేది నిజం. నాకు పింఛన్ లేక పోయింది. ఇప్పుడు 25 సంవత్సరాలు మా ఆయన చచ్చిపోయినా కానీ నాకు పింఛన్ లేదు. ఆయన వచ్చాడు అనుకో, నాకు పింఛన్ కూడా అవసరం లేదు. అంటే నీకు అది నిజమండి, అవసరం లేదు, నాకు పింఛన్ అవసరం లేదు, మీరు రావటమే కావాలి.
తప్పకుండా అమ్మా,
అంటుందండి, అమ్మ ఒడి తెచ్చిన ఎకరాలు
దాంట్లో రుణమాఫీ అని అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, ఏది లేదు. పెన్షన్ ఇచ్చే వాళ్ళకి కూడా పెన్షన్ ఆపేశాడు.
అదే చెప్తున్నారు ఇందాక.
పెన్షన్ ఆపాడు. ఇప్పుడు ఇట్లాంటి ముసలాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అది వస్తేనే కదా, అది లేదు. చెప్పే వాగ్దానం చేసావు, అది లేదు. మేము ఎట్లా బతకాలి? నూనె ప్యాకెట్ 200 రూపాయలు చేశాడు, కందిపప్పు 100 రూపాయలు, 120 రూపాయలు చేశాడు. ఎట్లా బతకాలి? పావు కేజీ కందిపప్పు తెచ్చుకొని ఎన్ని రోజులు గడపాలి మేము? ఎన్ని రోజులు గడపాలి? నలుగురు ఉన్నాం ఇంట్లో, నలుగురు బతకాలి కదా. ఇద్దరు పిల్లలు చదువుతున్నారు, పిల్లలు చదివించేదా, మేము తినేదా, వెనక వాళ్ళ ముసలాళ్ళని చూసుకునేదా, ఎట్లా బతకాలి?
ఏ వయసులో ఉన్న పిల్లలు అమ్మ ఒడి అది వస్తుందా?
లేదండి, ఇప్పుడు BTech first year fee reimbursement అంటున్నాడు, క్యాస్ట్ పెడుతున్నాడు, మళ్ళీ మళ్ళీ క్యాస్ట్ పెడుతున్నాడు.
ఇదివరకు అంటే అదొకటి దారుణం.
మరి ఓసీ అని మేము బీసీకి, ఎస్సీ, ఎస్టీకి
మొన్నటి వరకు నాకు తెలియదు, రైతులకు కూడా రైతు భరోసా కూడా క్యాష్ పరంగా ఇస్తున్నారంట.
క్యాస్ట్ పరంగా ఇస్తున్నాడు. మళ్ళీ క్యాస్ట్ అంటున్నాడు.
అదేందో మరి,
మేము ఏ బీసీలకి, ఎస్టీ, ఎస్టీకి వెళ్ళలేం కదా, ఓసీగా పుట్టి అటు వెళ్ళలేం కదా.
అదే ఎట్లా అది మనం కోరుకుంది కాదు కదా, అది
పిల్లలు చదువుకున్నారు, దానికి మిలిటరీకి ట్రై చేస్తున్నాడు మా బాబు, రన్నింగ్ కొట్టేశాడు, అన్నీ అయిపోయినాయి. అయితే నీకు జాబ్ లేదు అన్నాడు. అస్సాం వెళ్ళొచ్చాడు మొన్న ఉగాది రోజు వెళ్ళాడండి. 10 రోజులు ఉంచుకున్నారు, 25,000 30,000 ఖర్చు అయినాయి. ఆఖరికి మీ పెద్ద వ్యక్తి అన్నాడు, మీ ఓసీలకి లేదయ్యా వెళ్ళిపో, ఇంకా ఉంటే నీ డబ్బులు అయిపోతాయి అని చెప్పి తోక ముచ్చుకొని మా బాబు వచ్చాడు. అలాంటి వాళ్ళకి ఇప్పుడు రన్నింగ్ పాస్ అయ్యాడు, అన్నిటి సెలెక్ట్ అయ్యాడు. ఏదన్నా చేసుకుంటే మేమేమవ్వాలి? నువ్వు కుల ఫీలింగ్ పెడితే మేము ఎట్లా బతకాలి? అంటే ఓసీలకి ఏమి ఇవ్వడా?
చాలా తప్పు.
ఓసీలు అంటే బతికే పని లేదా?
చేసేదానికి.
కమిషన్ దానికోసం పెట్టుకున్నాడా?
పెట్టాడు సార్, మొన్న పెట్టాడు. దానికి మళ్ళీ ఇదే చెప్తున్నాడు, ఓసీలకి తక్కువ ఓసీలకి తక్కువ అని. ఓసీలుగా పుడతాం మా తప్ప కాదు సార్. మరి అట్లా చేస్తే ప్రతి దాంట్లో అన్నిటికీ
కళ్యాణ్ గారు ఎప్పుడంటారు, మనం ఎక్కడ పుట్టామో ఎవరికి పుట్టామో మన చాయిస్ కాదు.
కాదు కదా. నువ్వు ప్రతి దానికి నువ్వు తీసుకొచ్చి ఓసీలు బీసీలు అంటే మేము ఎట్లా?
మన చేతిలో ఏముండదు.
బీసీలకే బతికిస్తాడా? ఓసీలు బతకటానికి లేదా? మేము ఎట్లా బతకాలి మరి?
అది ఏదో మోసం
ఆయన వస్తే మాకు బాధ తీరుతాడు. ముందు పిల్లల ఫ్యూచర్ బాగుంటది. ముందు ఇంటి కుక్కలు ఉన్నా చాలు మాకు. రెండో అతను ఎట్టయినా సరే కూలి చేసైనా బతికించుకుంటాం.
మీకు ఎందుకు రావడం లేదు పెన్షన్?
మాట్లాడితే ఇదే మాట, పెన్షన్ వస్తుంది, ఫస్ట్ తారీఖు వచ్చింది, రెండో తారీఖు ఇస్తాం, మూడో తారీఖు ఇస్తాం, అట్లా వాయిదాలు వేసుకుంటూ వస్తున్నాడు. ఇస్తాడు, ఎప్పుడో ఇస్తాడు.
ఆమె కూడా చాలా సంవత్సరాల నుంచి ఇవ్వలేదు అంట పాపం. కారు
కొంతమంది పెన్షన్ లేదు, రుణమాఫీ అంటాడు డ్వాక్రాలో, మళ్ళీ ఏమో ఇప్పుడేమో ఇది కట్టమంటాడు, ఇన్సూరెన్స్ కట్టమంటాడు.
ఉందని తీసేస్తున్నారు అంట. కారు కొడుకు కారు ఉంటే దేని డ్వాక్రాలు
డ్వాక్రాలో ఇన్సూరెన్స్ అండి, ప్రతి దానికి ఇన్సూరెన్స్ పెడుతున్నాడు. డ్వాక్రా కట్టేదా రుణమాఫీలు వేయవు, మళ్ళీ ఇన్సూరెన్స్ ఏడ తెచ్చి కట్టాము? కూలి చేసుకుని బతకాలి మేము.
వచ్చే 1 లక్ష 2 లక్షల రూపాయలకి మళ్ళీ ఇన్సూరెన్స్ కట్టాలి.
ఇన్సూరెన్స్ అండి, ఇన్సూరెన్స్ లేనిది ఇప్పుడు 10 లక్షలు 20 లక్షలు ఎలక్షన్ చేశాడు. ఇన్సూరెన్స్ పెడితేనే మనిషికి 20,000 అంటే ఏడ తెచ్చి కట్టిద్దామా? ఆమె హార్ట్ లేదండి సార్, ఏమో హార్ట్ పేషెంట్, ఆమె ఎక్కడ తెచ్చి కట్టిద్ది?
అంట
మా బాబాయ్ కూడా కొంచెం వయసు అయిపోయింది, ఆయన చేయలేడు. ఆమె ఎక్కడ తెచ్చి కట్టిద్ది నీకు ఇన్సూరెన్స్ కట్టమంటే?
పింఛనుకు పెట్టుకుంటామని డబ్బులు కట్టమన్నారు.
పెన్షన్ లేదు మళ్ళీ
15 ఏళ్ళు డబ్బులు కట్టమన్నారు. పింఛనుకు పెట్టుకుంటామని 1000 రూపాయలని ఆధార్ కార్డు ఫోటో తీసుకెళ్ళి
మళ్ళీ దాంట్లో కూడా లంచం.
కడితే మీకు లంచం పెడితే వచ్చింది.
లంచం పెట్టినా కూడా లేదు కదండి, లంచం పెట్టినా ఊరుకుంటాం. మళ్ళీ డాక్టర్ సర్టిఫికెట్ తెమ్మంటున్నాడు, డాక్టర్ దగ్గరికి వెళ్తే వాడు కొడతాడు కొంచెం. ఎన్ని దెబ్బలు తినాలి మేము?
చిన్న చిన్న వయసు.
ఒక దెబ్బ అయితే తినగలుగుతాం, రెండు దెబ్బలు తినగలుగుతాం.
అవునమ్మా, పని కానీ
పద్దాక మూలిగిన దాని మీద తాటిగా పడితే ఎంతవరకు అండి మేము లేసేది? పిల్లలకు చూస్తే ఆ పని చేస్తున్నాం, పెద్దవాళ్ళకు చూస్తే ఈ పని చేస్తున్నాం, ముసలాళ్ళకు చూస్తే ఈ పని చేస్తున్నాం.
బీటెక్ చదువుతున్నారా?
బీటెక్ చేస్తున్నాం. మా బాధ కొంచెం మీరు మనసులో పెట్టుకొని మీరు రావండి నెక్స్ట్. చేస్తారు.